శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. నా పేరు కందాల విజయ్ కుమారాచార్యులు. ఈరోజు మనం బుధగ్రహము ఏ స్థానంలో ఉంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేటువంటి దాని గురించి మనము చెప్పుకుందాం. అలాగే బుధుడు వల్ల హాని కలగకుండా ఉండడానికి ఎలాంటి ఫలితాలు చేసుకుంటే మనకు బాగుంటుంది అనేటువంటి విషయాన్ని కూడా మనము చివరిలో చెప్పుకోవడం జరుగుతుంది. కావున అందరూ కూడా చివరి వరకు చూసి నన్ను ఆదరించవలసిందిగా ప్రార్థన. అలాగే ఇప్పుడు బుధుడు 1వ స్థానంలో ఉన్నట్టయితే వ్యర్థ కలహాలు ఉంటాయి. వ్యర్థ కలహాలు ఎందుకు గొడవ పడుతున్నాము అనేటువంటిది కూడా తెలియకుండా ఉంటుంది. అలాగే దుర్మార్గమైనటువంటి స్నేహము కలిగి ఉంటారు. చెడు స్నేహము అని అంటారు. దుర్మార్గమైనటువంటి స్నేహం కలిగి ఉంటారు. అకాల భోజనం ఉంటుంది. భోజనం ఎప్పుడంటే అప్పుడు అకాల భోజనం అనేటువంటిది ఉంటుంది. విద్యలో వైఫల్యం అనేటువంటిది ఉంటుంది. విద్యలో ఆటంకాలు జరిగేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి ఈ బుధుడు లగ్నంలో ఉన్నటువంటి వారికి. అలాగే బుధుడు లగ్నం నుంచి 2వ స్థానంలో ఉన్నట్టయితే సత్సాంగత్యము, సుఖ సంతోషము, విందు వినోదాలు, ఆరోగ్యము, సర్వదా అనుకూలత అనేటువంటిది ఉంటుంది. సత్సాంగత్యం అందరితో కలిసిమెలిసి ఉండటము మరియు సుఖ సంతోషాలతో ఉండడము, విందులు వినోదాల్లో పాల్గొనడము, ఆరోగ్యం బాగుండడము, సర్వదా అన్ని పనులకు కూడా అనుకూలత అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. ఇక లగ్నం నుంచి బుధుడు 3వ స్థానంలో ఉన్నట్టయితే బుద్ధిహీనత ఉంటుంది. అధికారుల వలన చులకన భావం, అధికారుల ముందు మనం చులకన భావంగా ఉంటాం. అలాగే బంధు విరోధం అనేటువంటిది ఉంటుంది. బంధువులతోని విరోధాలు పెట్టుకుంటూ ఉంటాం. ధన నష్టం ఉంటుంది, వస్తు నష్టం ఉంటుంది, శత్రువుల వల్ల ప్రమాదం జరిగేటువంటి యోగం కూడా ఉంటుంది. కాబట్టి మనం శత్రువుల నుంచి జాగ్రత్త తీసుకోవాలి, వస్తు నష్టాలు జరగకుండా చూసుకోవాలి. అధికారుల ముందు చులకన కాకుండా మనం జాగ్రత్త పడుతూ ఉండాలి. అలాగే లగ్నం నుంచి 4వ ఇంటి లోపల బుధుడు ఉన్నట్టయితే మనోవికాసం ఉంటుంది, సర్వకార్య సిద్ధి ఉంటుంది, శుభకార్య నిర్వహణ ఉంటుంది, మాతృ సుఖము ఉంటుంది, అలాగే కుటుంబ సౌఖ్యము కూడా ఉంటుంది.
మనోవికాసము అంటే మనస్సు లోపల ఏదో తెలియని ఆనందం అనేటువంటిది ఉంటుంది. సర్వ కార్యాలన్నీ కూడా సిద్ధిస్తాయి, అన్నిట్లో కూడా విజయం సాధించగలుగుతాము. శుభకార్య నిర్వహణ కూడా ఉంటుంది, ఏదో ఒక శుభకార్యం చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే తల్లితో కలిసి ఉండేటువంటి భాగ్యం కూడా మనకు దక్కుతుంది. కుటుంబ సౌఖ్యము కూడా మనకు ఉంటుంది. అలాగే లగ్నం నుంచి 5వ స్థానంలో బుధుడు ఉన్నట్టయితే పైత్య సంబంధమైనటువంటి వ్యాధులు ఉంటాయి, అకారణ కలహములు ఉంటాయి, ఆదరణ అనేటువంటి లోపము ఉంటుంది, తీవ్ర ఉష్ణ సంబంధమైనటువంటి రోగాలు ఉంటాయి, మనోవాక్యులత అనేటువంటిది ఉంటుంది. అంటే పైత్య సంబంధమైనటువంటి వ్యాధులు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. మనకు అకారణమైనటువంటి కలహాలు, ఎందుకోసం గొడవ పడుతున్నామో కూడా తెలియకుండా గొడవలు పడే ఆ కలహాలు జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఆదరణ లోపం ఉంటుంది. మనల్ని ఎవరినో చూస్తారు అనేటువంటి ఆదరణ దొరుకుతుంది వీరి దగ్గర నుంచి అనుకున్నటువంటి సమయం లోపల మనకు ఆదరణ అనేటువంటిది ఎవ్వరు కూడా చూపించరు. అలాగే తీవ్ర సంబంధమైనటువంటి ఉష్ణం, వేడి వల్ల కలిగేటువంటి సంబంధం వేడి వల్ల కలిగేటువంటి రోగాలన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. మనస్సు లోపల ఎప్పుడు చంచల స్వభావము కలిగి ఉంటారు. ఇక లగ్నం నుంచి 6వ ఇంటి లోపల బుధుడు ఉన్నట్టయితే విద్యాబుద్ధి మరియు ఆనందం ఉంటుంది. అలాగే మనోధైర్యం ఉంటుంది, ధనలాభం ఉంటుంది, విజయప్రాప్తి ఉంటుంది, మాట చెల్లుబాటు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. విద్యాధికత్యం అంటే విద్య లోపల అధిక విద్యను సాధించడము మరియు విద్య చదివినందుకు మనకు ఒక ఉపాయం కలగడం అనేటువంటిది, ఉపయోగపడటం అనేటువంటిది ఉంటుంది. విద్య మనకు చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. దానివల్ల మనకు ఆనందం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. అలాగే మనకు అలా ఉండడం చేత మనోధైర్యం ఎక్కువగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, విజయాలు అన్నిట్లో విజయాలు సాధిస్తూ ఉంటాము. అలాగే మన మాట ఎక్కడైనా కానీ మాట్లాడినట్టయితే చెల్లుబాటు అవుతుంది, మన మాటకు వినేటువంటి అవకాశాలు ఉంటాయి వేరే వాళ్ళు. ఇలాంటి ఫలితాలు బుధుడు 6వ ఇంట్లో ఉన్నట్టయితే, లగ్నం నుంచి 6వ ఇంటిలో ఉన్నట్టయితే ఈ ఫలితాలు కలుగుతాయి. ఇక లగ్నం నుంచి 7వ ఇంటి లోపల బుధుడు ఉన్నట్టయితే అధికారుల వల్ల ఆగ్రహం ఉంటుంది. అధికారులు ఎప్పుడు కూడా వీరి మీద కోపం చూపిస్తూ ఉంటారు. దురదృష్టం ఉంటుంది. ఎంతగాని పని చేసినా, ఎంత సంపాదించినా కానీ మనకు దురదృష్టం అనేటువంటిది ఉండి మనము ఏ పనైనా కానీ చేసినా మనకు ఒక ఫలితం అనేటువంటిది ఉండదు. ఆత్మీయులు ఎడబాటు ఉంటుంది. ఆత్మీయులు ఎవరైనా ఉన్నట్టయితే వారితో ఎడబాటు అనేటువంటిది ఉంటుంది. ఉష్ణాధిక్య జడత్వము, ఆందోళన అనేటువంటిది ఉంటుంది. ఉష్ణాధిక్యం ఉంటుంది. ఉష్ణాధిక్యం వల్ల జడత్వము, ఆందోళన కలిగేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే సప్తమంలో లగ్నం నుంచి 7వ ఇంటిలో బుధుడు ఉన్నట్టయితే మేనరికమైనటువంటి సంబంధాలు కలిగేటువంటి అవకాశ, సంబంధం వివాహమయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మేనరికం కాకుండా వేరే వారితో కానీ వివాహం జరిగినట్టయితే వీళ్ళు ఎడబాటుగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అంటే వీళ్ళిద్దరూ కూడా దూరం దూరంగా వృత్తిపరంగా కానీ లేదా వేరే సంబంధిత పరంగా కానీ దూరంగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక లగ్నం నుంచి 8వ స్థానం లోపల బుధుడు ఉన్నట్టయితే మన శిక్ష, భీతి, బంధునష్టము, హృదయతాపము, రోగము, సుఖము, విజయప్రాప్తి ఇవన్నీ కూడా ఉంటుంది. మనసు అనేటువంటి మనసుకు మనమే శిక్ష వేసుకున్నట్టుగా ఉంటుంది. బంధు నష్టము, బంధువుల వల్ల దూరమై బంధు నష్టం కలుగుతుంది. హృదయ తాపం అనేటువంటిది, హృదయం లోపల ఏదో ఒక బాధ అనేటువంటిది మనకు వెంటాడుతూ ఉంటుంది. అలాగే దీనివల్ల రోగము ఏర్పడుతుంది. సుఖము, విజయప్రాప్తి అనేటువంటిది ఉంటూ ఉంటుంది. విజయాన్ని సాధిస్తూ ఉంటాం, కానీ మన దగ్గర ఏదీ లేనప్పుడు మనం విజయాలు సాధించుకున్నా ఫాయిదా లేనట్టుగా ఉంటుంది. విజయాలు మాత్రం సాధిస్తూ ఉంటాం. ఇక లగ్నం నుంచి 9వ స్థానంలో బుధుడు ఉన్నట్టయితే అలసత్వం ఉంటుంది. తొందరగా అలసిపోవడం అనేటువంటిది ఉంటుంది. కీర్తి నాశనం ఉంటుంది. మన పేరు ప్రఖ్యాతలు, మన పేరు ఏదైతే ఉందో అది నాశనం చేసుకునేటువంటి తత్వం ఉంటుంది. అసత్యము, ప్రాల్లాపం ఉంటుంది. అంటే అబద్ధాలు చెప్పడం అనేటువంటిది ఉంటుంది. మీ వాళ్ళు అన్యులైనటువంటి అన్యులకు ప్రమాదాలు జరుగుతాయంటే మన వాళ్ళకే ఎవరికైనా కానీ ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక లగ్నం నుంచి 10వ స్థానంలో బుధుడు ఉన్నట్టయితే అలసత్వం ఉంటుంది, అపకీర్తి ఉంటుంది, చివాట్లుంటాయి, భోజనహాని ఉంటుంది, అసౌఖ్యం కూడా ఉంటుంది. అంటే అలసత్వము, తొందరగా అలసిపోవడము, అపకీర్తి, మనకు చెడ్డ పేరు అనేటువంటి పేరు రావడము, అలాగే చివాట్లు, పెద్దవాళ్లతోని మనము తిట్లు తినడము, భోజనం సరైన సమయానికి దొరకక భోజన హాని కలగడము, అసౌఖ్యంగా ఉండడం అనేటువంటిది ఈ బుధుని వల్ల కలుగుతూ ఉంటుంది. అలాగే లగ్నం నుంచి 11వ ఇంటిలో బుధుడు ఉన్నట్టయితే ధన కనక వస్తు వాహనాలు లభిస్తాయి, ధనము అందుతుంది, వస్తువులు అందుతాయి, ఆభరణాలు అందుతాయి, వస్తు వాహన ప్రాప్తి కూడా ఉంటుంది. గృహములో శుభకార్య నిర్వహణ అనేటువంటిది కూడా ఉంటుంది. లగ్నం నుంచి 11వ స్థానంలో బుధుడు ఉంటే గృహంలో శుభకార్యాలు చేసేటువంటి అవకాశాలు ఉంటాయి, సత్కీర్తి ఉంటుంది, బంధుమిత్రులతో ఆనందంగా జీవితం సాగిస్తూ ఉంటాము. ఇక లగ్నం నుంచి 12వ ఇంటిలో బుధుడు ఉన్నట్టయితే ఆశించిన కార్యనాశనం ఉంటుంది. మనం ఏదైతే కావాలని చెప్పి కోరుకుంటామో అది మన చేతికి అందకుండా పోతుంది. రోగ వృద్ధి ఉంటుంది. రోగం అనేటువంటిది మన లోపల ఉండి అది పెరుగుతూ పెరుగుతూ ఉంటుంది. కష్టకాలం అనే చెప్పుకోవచ్చును. కష్టకాలం ఎదురవుతూ ఉంటుంది, అసౌఖ్యం ఉంటుంది, మనస్సు ఎప్పుడు కూడా చంచలంగా ఉండి మనసు ప్రశాంతత అనేటువంటిది కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. ఇది బుధుడు 12వ ఇంటిలో ఉంటే ఈ ఫలితాలు కలుగుతాయి. అలాగే బుధుడు బాగా లేనట్టయితే మనం ఏ పరిహారాలు చేసుకోవాలి అనేటువంటి దాని విషయానికి వచ్చినప్పుడు, ఈ బుధుడు ఇట్లా జాతకంలో బాగలేనప్పుడు బుధుడు విష్ణు స్వరూపం అంటాం కాబట్టి మనము విష్ణు సహస్రనామ పారాయణం రోజు చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే 7వ స్థానంలో బుధుడు ఉండి మేనరిక సంబంధం కాకుండా వేరే వారితో వివాహమైనా కానీ వీరి మధ్య ఎడబాటు తగ్గడానికి కూడా వీరు ప్రతినిత్యము విష్ణు సహస్రనామ పారాయణం చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే బుధునికి ఇంకా పరిహారాలు ఏం చేసుకోవాలి అని అంటే బుధవారం నాడు బుధునికి పెసర్లు నైవేద్యంగా పెట్టాలి. బుధవారం నాడు పెసర్లు మంగళవారం నాడు నానబెట్టి బుధవారం నాడు పెసర్లను ఆవుకు తినిపించినా గాని బాగుంటుంది. లేదా మీ దగ్గరలో ఉన్నటువంటి పురోహితులకు బుధవారం నాడు పసుపు రంగు గుడ్డలో శనగ పెసర్లు పోసి కిలో పావు పెసర్లు పోసి బ్రాహ్మణునికి దానం చేసినట్టయితే మీకు బుధుని వల్ల కలిగేటువంటి ఆటంకాలు నివృత్తి అవుతాయి. జై శ్రీమన్నారాయణ అండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. నా ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ.